రామాయణ ఇతిహాసం ప్రకారం శ్రీరాముడు వనవాసం వేగినప్పుడు లక్ష్మణునితో సహా అడవులో తిరుగుతున్నప్పుడు ఋష్యముఖ పర్వతంకు వచ్చి సుగ్రీవునితోటి మైత్రి పొంది గిరి ప్రదక్షిణ చేసి సీతాదేవిని చేపట్టి విజయం సాధించిన చరిత్ర వాల్మీకి రామాయణంలో చెప్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగా మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామంలో వెలిసిన ఈ యొక్క పర్వతం ఋష్యముఖ పర్వతం అనే పేరున్నది. ఈ యొక్క ఋష్యముఖ పర్వతం పైనే శ్రీరాముడు ఆ రోజుల్లో వచ్చి తిరిగాడినట్టుగా చరిత్ర పుటలు చెప్తున్నట్టుగా గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ఈ గ్రామస్తులు కిషన్ మనతోటి ఉన్నారు. ఆ యొక్క వివరాలు మనం తనని అడిగి తెలుసుకుందాం. నమస్కారం కిషన్ గారు, మీరు ఇప్పుడు ఋష్యముఖ పర్వతం అని చెప్పి చెప్తున్నారు, ఇది ఏ విధంగా చెప్పగలుగుతారు మీరు?
జై శ్రీమన్నారాయణ. మాకు రెండు వేల ఐదు జనవరి ఇరవై తొమ్మిది తారీఖు రోజున శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు మా బొక్కల గుట్ట గ్రామాన్ని సందర్శించి అప్పుడు రామాయణంలో లిఖించబడ్డటువంటి ఋష్యముఖ పర్వతం ఈ ప్రాంతంలోనే ఉంది, అది ఎక్కడో కాదు ఇక్కడే అని చెప్పి సాక్షాత్తు ఈ ఋష్యముఖ పర్వతాన్ని చెప్పేంత వరకు గ్రామస్తులుగా మాకు కూడా తెలియదు. ఋష్యముఖ పర్వతం యొక్క రామాయణంలో లిఖించబడి ఋష్యముఖ పర్వతం అని ఉంది. కాబట్టి ఇక్కడ జిల్లాకు, మంచిర్యాల జిల్లాకు హెడ్ క్వార్టర్ లో ఉంది. కాబట్టి ఇక్కడ రాముడు, ఆంజనేయుడు, మళ్ళా వెంకటేశ్వర స్వామి గుడి కోసం ఇక్కడ భూమి పూజ కూడా చేసుకున్నాం ఇరవై సంవత్సరాలుగా. ఇరవై సంవత్సరాలుగా మేము గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళం ఇక్కడ ప్రతి మాఘశుద్ధ పౌర్ణమి సందర్భంగా చేస్తా ఉన్నాం. కానీ మాకు ఈ యొక్క సంకల్పం ఋష్యముఖ పర్వతం అనేది మా వరకే పరిమితమైంది, చుట్టుపక్కల ఇంకా తెలియదు. కాబట్టి ఇప్పుడు చుట్టుపక్కల కూడా ఏడు గ్రామాలు ఏడు రోజులు తీసుకొని ఏడు గ్రామాలను సందర్శించి ఏడు దేవాలయాలు సందర్శించి ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి రమ్మని, ఇది మా ఋష్యముఖ పర్వతం, ఈ యొక్క పర్వతం చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి అవకాశం కూడా ఉంది. ఈ విషయాలన్నీ కూడా చిన్నజీయర్ స్వామి గారు చెప్పే వరకు
స్వామిన స్వామిన గతంలో ఇరవై సంవత్సరాల క్రితం ఏదైతే మీరు ఇక్కడ భూమి పూజ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం కొరకు భూమి పూజ చేసినట్టుగా చెప్తున్నారు. ఆ రోజు శ్రీ చిన్నజీయర్ స్వామి వారు వచ్చి భూమి పూజ చేసినట్టుగా మీరు చెప్తున్నారు. ఇరవై సంవత్సరాల క్రితం చేసి ఇన్ని రోజుల వరకు ఆలయం చేపట్టకపోవడానికి కారణాలు?
వాస్తవంగా ఈ యొక్క కొండ కొండపైన భూమి పూజ చేసినప్పటి నుండి మేము ప్రతి సంవత్సరం మా గ్రామస్తులందరం కూడా దేవుని ఈ గుడి కార్యక్రమంలో మేము చేసుకోవాలని స్వచ్ఛందంగా మనిషికి ఒక తట్ట అట్లా వేసుకొని అందరం కూడా వస్తువులు సొంతంగా స్వచ్ఛందంగా కరసేవకులుగా పనిచేస్తూ గుడి నిర్మాణాన్ని చేస్తా ఉన్నాం. కానీ మేము ఈ యొక్క గుడిని నిర్మిస్తామని ఇరవై సంవత్సరాలుగా మేము ఒక సంవత్సరం ఫుడ్డింగ్ ఇట్లా చేసుకుంటూ వస్తున్నాం. గుడి నిర్మాణంలో స్లాబ్ వరకు అయి ఉంది. మనకు ఆగమ శాస్త్రం ప్రకారం ఈ గుడి నిర్మాణం జరగాలి అని అన్నప్పుడు ఆ గుడి నిర్మాణాన్ని అప్పుడు మేము ఆపినాం. ఎందుకు అంటే ఆగమ శాస్త్రం ప్రకారం గుడి ఉండాలని చెప్పినప్పుడు ఇన్ని సంవత్సరాలుగా మేము అది మధ్యలో ఆపివేయడం జరిగింది.
ఒకటి మాఘశుద్ధ పౌర్ణమి పురస్కరించుకొని మీరు ఈ యొక్క గుట్ట దగ్గర, ఈ పర్వతం దగ్గర ఏమి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఈరోజు మొట్టమొదలు హనుమాన్ దేవాలయంలో అక్కడ అభిషేకం చేసుకుని ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ, ఈ ఋష్యముఖ పర్వతం చుట్టూ గిరి ప్రదక్షిణ చేసుకుని కళ్యాణ మహోత్సవాన్ని చేపడతా ఉన్నాం. ఈ కళ్యాణ మహోత్సవం సందర్భంగా గతంలో రామాయణంలో ఉన్నటువంటి రాముడు లక్ష్మణుడు ఏదైతే సీత కోసం అన్వేషణ చేసినప్పుడు ఈ పర్వతం చుట్టూ తిరిగినట్లు కూడా రామాయణంలో లిఖించబడి ఉంది. కాబట్టి గ్రామస్తులందరం కూడా అన్ని గ్రామాలను కలుపుకొని అంత పవిత్రమైన పర్వతం చుట్టూ మనం కూడా గిరి ప్రదక్షిణ చేసుకుని కళ్యాణం చేపట్టాలనే ఉద్దేశంతో గిరి ప్రదక్షిణ చేసుకుని కళ్యాణ కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం.
ఓకే, ఓకేనా? ఏదైతే భక్తులు కోరుకున్నట్టుగా ఆలయం త్వరలో పూర్తయి భక్తులందరికీ స్వామివారు ఆశీస్సులు అందియాలని చెప్పి మనందరం కోరుకుందాం. మనం పెట్టుకో, ఇప్పుడు ఇష్టం, నువ్వేమైనా చేసుకో.
జై శ్రీమన్నారాయణ. మొత్తం ఏడుకొండల నామాలయం చుట్టూ తిరిగినాక నామాలు వేరే పాటలు.